Welcome to Wild Wolf, నేను మీ జాకిర్ హుసేన్. సో isro అయితే మరో ప్రాజెక్ట్ అయితే చేపట్టిందనమాట. సో isro గురించి మనం కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రీసెంట్గా మనం చూసుకుంటే చంద్రయాన్ త్రీ. సో చంద్రయాన్ త్రీ ఎంత సక్సెస్ అయిందో మనందరికీ తెలిసిందే. isro ఇప్పటికే పక్క దేశాలు కూడా మన దేశం వైపు చూసేలా చేసిందనమాట. పక్క దేశాలతో పోటీ పడి మన ఇండియాని నెంబర్ వన్ స్థానంలో ఉంచింది. సో మనం చంద్రయాన్ గురించి చెప్పుకుంటే అసలుకి చంద్రయాన్ ఎంత ప్రాజెక్ట్ అది, సో దాని గురించి కూడా మనం చెప్పుకుంటే చాలా, అంటే ఎంత బడ్జెట్ అంటే దానికి బడ్జెట్ కూడా చాలా తక్కువ. ఎంత తక్కువ అంటే ఒక హాలీవుడ్ మూవీని తీస్తే ఎంత తక్కువ బడ్జెట్ అవుతుందో, సో అంత తక్కువ బడ్జెట్ తోటి చంద్రయాన్ త్రీని అయితే కంప్లీట్ చేయడం జరిగింది. అది కూడా ఒక సక్సెస్ఫుల్గా. సో మనం చూసుకుంటే రీసెంట్గా ఇంకొక ప్రాజెక్ట్ని కూడా చేపట్టింది అనమాట. సో అది ఎక్కడో కాదు, మన ఏపీలోనే తిరుపతి దగ్గర. సో అది ఎక్కడో దాని విశేషాలు ఏంటో తెలుసుకుందాము. అయితే ఇక శ్రీహరికోటలోని సతీష్ ధవన్ అంతరిక్ష కేంద్ర షార్ నుంచి బుధవారం సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషాలకి P S L V C fifty nine rocket ప్రయోగాన్ని అయితే చేపట్టిందనమాట. సో ఈ రాకెట్ని అయితే ఆల్రెడీ బుధవారం బుధవారం సాయంత్రం నాలుగు గంటలకి ఈ ప్రాజెక్ట్ని అయితే చేపట్టింది కూడా. సో ఫిఫ్టీ నైన్ రాకెట్ ప్రయోగాన్ని అయితే చేపట్టేసింది. తర్వాత మనం చూసుకుంటే ఇక రాకెట్ ద్వారా యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందిన పోబ్రా త్రీ ఉపగ్రహాన్ని isro లక్ష్యానికి చేర్చనుంది. సో ఇంకా చూసింది తెలిసింది ఇక ఈ రాకెట్ ద్వారా యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ఉంటుంది కదా, సో యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందిన పోబ్రా త్రీ ఉపగ్రహాన్ని isro లక్ష్యానికైతే కక్ష్యానికైతే చేర్చనుందనమాట. సో అట్లా మనం చూసుకుంటే ఇక చైర్మన్ ఎస్ సోనాథ్, ఇక చైర్మన్ దీనికి సంబంధించిన చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఎస్ సోమనాథ్ ఈ ప్రయోగానికి సంబంధించిన మిషన్ రేడియేషన్ని రివ్యూ సమావేశాన్ని సోమవారం మనం చూసుకుంటే మీడియా వాళ్ళకు కూడా తెలపడం జరిగింది. ఇక వెంటనే ఇక షార్ డైరెక్టర్ అరుముగం రాజరాజనాథ్ అధ్యక్షతన లాంచింగ్ ఆథరైజేషన్ బోర్డు సమావేశంపై ప్రయోగానికి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వటం అనేది జరిగిందనమాట. ఇక ఈ ప్రోగ్రామ్కి సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశారనమాట. అయితే ఈ ప్రయోగానికి సంబంధించి ఇరవై ఐదు గంటల ముప్పై నిమిషాలకు ముందు అంటే మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఎనిమిది గంటలకు కౌంట్ డౌన్ అనేది కూడా ప్రారంభించనున్నారంట. సో అయితే ఇరవై నాలుగు గంటలు ముప్పై నిమిషాలు మనం వెయిట్ చేయాల్సిందే. సో చూడాలి, ఇక ఈ ప్రాజెక్ట్ కూడా మంచి సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుందాము.